ఎప్పటిలానే ఐపీఎల్ మనందరినీ ఉత్కంఠ భరితంగా అలరించింది. పద్దెనిమిదేళ్ల కలని నెరవేర్చుకుంటూ ఈసారి ఆర్సీబీ అందరి అంచనాలకు తగ్గట్లు, బేసిక్గా చెప్పాలంటే ఒక్క అడుగు ముందుకేసి గట్టిగా కలిసికట్టుగా పోరాడి కప్పు గెలిచారు. దీన్ని బెంగళూరు వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు అనే కాకుండా దేశం మొత్తం ఆకాశాన్ని అంటేలా సంబరాలు చేసుకున్నారు. నేను ఈసారి కప్పు ఆర్సీబీ గెలుస్తుందని చెప్పి ఫైనల్కి ఒక ఇరవై రోజుల ముందే చెప్పేశాను. ఎందుకంటే ఆ టీం ఆడిన తీరు, బ్యాలెన్స్డ్ టీంతో ప్లేయింగ్ ఎలెవెన్ని తీర్చిదిద్దడంలో రజత్ పటిదార్ ఒక మెట్టెక్కేశాడు. కానీ విన్నింగ్ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకునే దాంట్లో పదకొండు మంది ప్రాణాలు కోల్పోవడమే కొంచెం బాధేస్తుంది. ఎనీవే, ఈ విజయం ఆర్సీబీ అనే కంటే కోహ్లీదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే పద్దెనిమిది సీజన్స్ ఒకే టీంకి ఆడుతూ చాలాసార్లు చివరిదాకా తీసుకొచ్చి అక్కడ కప్పు దగ్గర ఆగిపోయారు. ఆ ట్రోఫీ కోసం కోహ్లీ ప్రతి సీజన్లో తన బెస్ట్ ఇచ్చాడు. నిజంగా చెప్పాలంటే కోహ్లీ లేకపోతే ఈరోజు ఆర్సీబీ గెలిచినా ఇలాంటి సంబరాలు ఉండకపోయేవేమో. ఇదంతా విరాటుని మాయ. అయితే ఈ సీజన్కి ముందు మెగా ఆక్షన్ ద్వారా చాలామంది ప్లేయర్స్ని బై చేశారు. కొన్ని టీమ్స్ వాళ్ళ ప్లేయర్స్ని రిటైన్ చేసుకోవడం, భారీ మొత్తాన్ని వెచ్చించి ఆర్టీఎం వాడడం, ఏ టీంకి ప్లస్ అయింది, ఏ టీంకి మైనస్ అయింది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు వీడియో మొత్తం చూసి ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ ఇయర్ పాయింట్స్ టేబుల్లో టెన్త్ ప్లేస్లో ఉన్న టీం సిఎస్కే. ఈ ఇయర్ సిఎస్కేకి ప్లస్ల కన్నా మైనస్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాలి. ఎప్పట్లాగే ప్లేయర్స్ ఫామ్లో లేకున్నా ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ని కావాలని చెప్పి దీపక్ హుడా, రాహుల్ త్రిపాఠి, ఆర్ అశ్విన్, విజయ్ శంకర్ లాంటి ప్లేయర్స్ని మెగా ఆక్షన్లో తీసుకున్నారు. ఒక్కరి దగ్గర కూడా స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ అస్సలు రాలేదు. అలానే రిటర్న్ చేసుకున్న ఆర్ జడేజా, శివమ్ దూబే, కాన్వే లాంటి ప్లేయర్స్ పెద్దగా రాణించలేదు. ఇంకా వీళ్ళ కెప్టెన్ టోర్నీ మధ్యలోనే గాయంతో వెనక్కి వెళ్ళిపోవడం వీరికి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఇంకా ఎన్నో ఆశలు పెట్టుకున్న పతిరానా తేలిపోయాడు. లీగ్ చివరి స్టేజ్లో ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిన తర్వాత మ్యాచ్లో గెలవకపోయినా యంగ్స్టర్స్ ఫామ్ చూపించడం వీళ్ళకి నెక్స్ట్ సీజన్ కోసం ఒక జోష్ నింపింది. ముఖ్యంగా నూర్ అహ్మద్, డి బ్రేవిస్, ఆయుష్ మాత్రే, అన్ఎక్స్పెక్టెడ్గా ఖలీల్ అహ్మద్ లాంటి ప్లేయర్స్ మేనేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగా పర్ఫామ్ చేశారు. ఇంకా ఈ లిస్ట్లో నెక్స్ట్ టేబుల్ నైన్త్ ప్లేస్లో ఉన్న టీం ఆర్ఆర్. వాళ్ళకి శని ఎప్పుడు మొదలైందంటే ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ని రిలీజ్ చేసి అన్ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ని రిటర్న్ చేసినప్పుడే వీళ్ళకి శని స్టార్ట్ అయింది. లాస్ట్ టైం ఈ టీంలో ఆడిన Trent Boult, Yuzi Chahal, Buttler, Prasidh Krishna ఈ ప్లేయర్స్ వాళ్ళ టీమ్స్ ఏ టీంకి అయితే ఆడుతున్నారో ఆ టీం ప్లే ఆఫ్స్కి వెళ్ళడంలో కీ రోల్ ప్లే చేశారు. ఏదైతే last time key bowling unit అన్నామో ఈసారి అదే బౌలింగ్ వీక్ టీమ్గా తయారైంది. ఇంకా సంజు సామ్సన్ గాయంతో కొన్ని మ్యాచెస్కి దూరంగా ఉండటం, ధ్రువ్ జురెల్, హెట్మయర్, రియాన్ పరాగ్, సందీప్ శర్మ లాంటి ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ కూడా అస్సలు బాగాలేదు. ఈ ఇయర్ వాళ్ళకి పెద్ద ప్లస్ ఏంటంటే young sensation Vaibhav Suryavanshi thirteen years చిచ్చర పిడుగు చితక్ కొట్టేశాడు. ఎప్పట్లాగే జైస్వాల్ కూడా చాలా బాగా ఆడాడు. ఆర్ఆర్ నైన్త్ ప్లేస్లో ఉంటే ఎయిత్ ప్లేస్లో ఉంది two thousand twenty four champions K K R. వీళ్ళ పతనం మొదలైంది ఫస్ట్ సీజన్లో క్యాప్టెన్గా కప్పు తెచ్చిన శ్రేయస్ అయ్యర్ని వదులుకున్నప్పుడు అతను ముప్పై కోట్లు అడిగాడని మేము ఇవ్వలేమని చెప్పి టీంకి ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెట్టి వెంకటేష్ అయ్యర్ని ఎందుకు ఆర్టీఎం వాడిందో నాకు అర్థం కాలేదు. క్యాప్టెన్గా రహానే, సీనియర్స్ ప్లేయర్స్గా రసెల్, నారాయణ్, యంగ్స్టర్స్ వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, రింకు, వైభవ్ అరోరా, రమన్దీప్ ఇలా ఏ ప్లేయర్ కూడా పర్ఫామ్ చేయలేదు. ఇంకా ఫారెన్ ప్లేయర్స్ అయితే మహా దారుణం. ఇంత ఫెయిల్యూర్ మధ్యలో ఒక ప్లస్ ఏంటంటే రఘువంశి ఒక్కడే. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని ప్లేయింగ్ ఎలెవెన్ మార్చుకోవాలని చెప్పి నా సూచన. ఇంకా టేబుల్ సెవెంత్ పొజిషన్లో ఉన్న టీం లక్నో. వీళ్ళు టీంని మార్చారు, టీం క్యాప్టెన్ని మార్చారు, టీం జాతకాన్ని మార్చలేకపోయారు. రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ గాయాల పాలవడం, టీంలో ఉన్న వాళ్ళు ఆడకపోవడం, ఎన్నో ఆశలు పెట్టుకున్న కెప్టెన్ పంత్ నిరాశపరచడం. స్టార్టింగ్లో కొన్ని మ్యాచెస్ గెలిచిన తర్వాత వరుస ఓటమిలో గ్రూప్ స్టేజ్కి పరిమితమైంది. కొత్త ఓపెనింగ్ పేరుతో వచ్చి కొంచెం సక్సెస్ అయ్యానని చెప్పాలి. పురాణ్ కూడా ఇరగదీసేశాడు. దిగ్వేష్ రాణించిన ప్రతి కాంట్రవర్సీలో ఇరుక్కున్నాడు. అలా మిక్స్డ్ ప్లేయింగ్ ఎలెవెన్తో మిక్స్డ్ రిజల్ట్ సాధించింది ఎల్ఎస్జి. ఇంకా మన ఎస్ఆర్హెచ్ టేబుల్లో సిక్స్త్ పొజిషన్లో నిలిచింది. మనకి బిగ్గెస్ట్ లాస్ అంటే భువీ నట్టు లాంటి ఎక్స్పీరియన్స్డ్ బౌలర్స్ని వదులుకోవడం. ఎంతో ఎక్స్పెక్టేషన్తో సీజన్ స్టార్ట్ చేసి త్రీ హండ్రెడ్ లోడింగ్ అంటూ హైప్ తెచ్చి బొక్క బొర్ల పడ్డారు. ఎక్స్పీరియన్స్డ్ బౌలింగ్ యూనిట్లా అనిపించిన పర్ఫార్మెన్స్ మాత్రం నిల్లు. డెత్ బౌలింగ్ మహా దారుణం. షమి హర్షలు ఎందుకు ఆడుతున్నారా అన్నట్టు ఆడారు వాళ్ళు. బ్యాటింగ్లో పర్వాలేదు అనిపించిన బౌలింగ్ ఫెయిల్యూర్తో ఓడిపోయామని చెప్పి చెప్పాలి. ఇంకా నితీష్ రెడ్డి, హెడ్ లాంటి రిటైన్ ప్లేయర్స్ కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఈ ఇయర్ ప్లస్ అంటే ఇద్దరు Sri Lankan players Kamindu Mendis and Eshan Malinga. అలానే కొద్ది గొప్ప జీషన్ అన్సారీ కూడా బాగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. కానీ అనికేత్ వర్మ లాంటి డైనమిక్ ప్లేయర్ని ఇచ్చింది ఎస్ఆర్హెచ్కి ఈ సీజన్. అదే మనకు పెద్ద ప్లస్. ఇంకా టేబుల్లో ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న టీం ఢిల్లీ క్యాపిటల్స్. వీళ్ళ పర్ఫార్మెన్స్ ఈ ఇయర్ మొత్తం ఆన్ ఆఫ్ పర్ఫార్మెన్స్. గెలుస్తారన్న మ్యాచెస్ ఓడిపోయారు, ఓడిపోతారనుకున్న మ్యాచెస్ గెలిపించారు. వీళ్ళు క్వాలిఫై కాకపోవడానికి మెయిన్ రీజన్ టీంని సరిగ్గా సెలెక్ట్ చేసుకోకపోవడమే. పది కోట్లు పెట్టి కొన్న నట్టుని బెంచ్కే పరిమితం చేశారు. సీనియర్స్ ప్లేయర్స్ అయిన రాహుల్, కుల్దీప్ తప్ప పెద్దగా రాణించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంకా ప్లస్ విషయానికి వస్తే అశుతోష్ శర్మ, విప్రజ్ నిగమ్ లాంటి ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కంబ్యాక్ ఇచ్చిన కరుణ్ నాయర్ కూడా బాగా ఆడాడని చెప్పి చెప్పాలి. ఈ సీజన్లో ఫోర్త్ పొజిషన్లో ఉన్న టీం జీటీ. ఈసారి జీటీ స్ట్రాంగ్ బౌలింగ్ యూనిట్ తయారు చేసింది. ఆక్షన్లో తీసుకున్న సిరాజ్, పర్పుల్ క్యాప్ విన్నర్ ప్రసిద్ధ్ చాలా బాగా బౌలింగ్ వేశారు. అలానే కొన్ని మ్యాచెస్లో ఆడిన రబాడా కూడా తన బెస్ట్ ఇచ్చాడు. అలానే ఎప్పట్లానే strong opening pair Gill, Sudharsan అంచనాలకి తగ్గట్టే బాగా ఆడారు. సాయి సుదర్శన్ ఒక్కడే చాలా మ్యాచెస్ గెలిపించాడు. బట్లర్ బై కూడా చాలా స్మార్ట్ బై అని చెప్పాలి. ఇన్ కేస్ బట్లర్ ఎలిమినేటర్లో ఉంటే ఖచ్చితంగా విన్ అయ్యేవారని చెప్పి చెప్పాలి. ఇంకా మైనస్ అంటే టాప్ ఆర్డర్ తప్ప మిడిల్ ఆర్డర్లో సరైన బ్యాట్స్మెన్ లేడు.
వెల్ ఫినిషర్ కూడా వీళ్ళ టీంలో లేడు. అండ్ ఎన్నో ఆశలు పెట్టుకున్న రషీద్, సాయి కిషోర్ తుస్సుమన్నారు. అయినా జీటీ చాలా కష్టపడి ఎలిమినేటర్ దాకా వచ్చింది. ఇంకా ఈ లిస్ట్లో థర్డ్ ప్లేస్లో ఉన్న టీం ఎంఐ. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఈసారి ఫైనల్లో ఎంఐ ఖచ్చితంగా ఉంటుందని. అంత strongest team and well balanced team paper మీద చాలా స్ట్రాంగ్గా కనిపించింది. అందరూ మ్యాచ్ విన్నర్స్. వీళ్ళు ఎప్పట్లానే మొదట్లో తడబడి తర్వాత రికవరీ అయ్యారు. అయితే ఈ టీం ప్లస్ అంటే పేస్ బౌలింగ్ యూనిట్, ఒక్కోడు ఒక్కో match winner and best allrounder క్యాప్టెన్గా ఉండడం కూడా వీళ్ళకి చాలా ప్లస్. కానీ ఈసారి కొన్నిసార్లు పడిపోయారు. చివరగా టైటిల్కి ఒక్క అడుగు ఉంది అన్నప్పుడు క్వాలిఫై టూలో ఓడిపోయారు. వీళ్ళ టీం బ్యాలెన్స్గా ఉండడానికి ట్రై చేశారు, బట్ స్పిన్ యూనిట్కి అంత బలంగా మార్చలేకపోయారు. ఇంకా రోహిత్, తిలక్, హార్దిక్ బ్యాటింగ్లో వాళ్ళ స్థాయి పర్ఫార్మెన్స్ రాలేదు. Will jacks, Rickelton తప్ప ఫారెన్ ప్లేయర్స్ ఎవ్వరూ రాణించలేదు బ్యాటింగ్లో. ఇది పెద్ద మైనస్. చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తారు, ఎలాంటి ప్రణాళికతో వస్తారు. ఇంకా ఈ లిస్ట్లో ఉంది రన్నర్స్ పంజాబ్ కింగ్స్. ఈ ఐపీఎల్లో వీళ్ళు రన్నర్సే కావచ్చు. శ్రేయస్ అయ్యర్ మాత్రం ఒక విన్నింగ్ క్యాప్టెన్. ఈ టీంలో ప్లస్లు మైనస్ పక్కన పెడితే అసలు టీంని శ్రేయస్ నడిపించిన తీరు, ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని, చాలామంది టీంలో యంగ్ ప్లేయర్సే ఉన్నారు. అలాంటి టీంతో ఫైనల్ రావడం, అది క్వాలిఫైడ్ టూలో ముంబై లాంటి టీంని ఓడించి రావడం ఆయన గట్స్కి నా హ్యాట్సప్. ఈ హ్యాట్సప్ ఎందుకంటే క్వాలిఫై వన్ ఓడిపోయిన తర్వాత ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి నా హ్యాట్సప్. పంజాబ్ అప్పుడే ఎప్పుడో ఒక్కసారి ప్లే ఆఫ్స్కి లెవెన్ ఇయర్స్ బ్యాక్ క్వాలిఫై అయింది. అలాంటి టీంని టేబుల్ టాపర్గా నిలబెట్టాడు. ఇంకా టీం విషయానికి వస్తే ప్రియాంశ్ ఆర్య, ప్రభు సిమ్రాన్, శశాంక్, చాహల్, హర్షదీప్, వధేరా, ఇంకా ఫారెన్ ప్లేయర్స్ ఎస్ యాన్సెన్, స్టోయినిస్, ఇలా అందరూ వాళ్ళ బెస్ట్ ఇచ్చారు. ఇందులో ఒక్కరు ఇద్దరు తప్ప బెస్ట్ ప్లేయింగ్ ఎవరిని ప్లేయింగ్ లెవెన్ని తీర్చిదిద్దాడు. నాకు తెలిసి ఈ ఇయర్ మిస్ అయింది కానీ కప్పు నెక్స్ట్ ఇయర్ అస్సలు మిస్ అవ్వదు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్, పద్దెనిమిదేళ్ల నిరీక్షణకి తెరదించుతూ ఈసారి ఆర్సీబీ కప్పు కొట్టింది. దీనికి ఒకరిద్దరు కారణం కాదు, టీంలో ఆడిన ప్రతి ఒక్కరు కారణం. చాలా సీజన్స్లో R C B all time best team ఇది అని చెప్తూ వచ్చారు, కానీ నాకు మాత్రం ఈసారి టీం చూసాకే బెస్ట్ టీం అనిపించింది. మెయిన్గా ప్రతిసారి బౌలింగ్లో లోపాలతో ఉండే ఆర్సీబీ వాటిని అధిగమించి బై చేసింది. అదే వాళ్ళ మొదటి సక్సెస్ అని చెప్పాలి. ఓపెనర్స్ దగ్గర నుండి ఇంపాక్ట్ ప్లేయర్ వరకు వాళ్ళు ఈసారి కప్పు అందించాలని వాళ్ళ బెస్ట్ ఇచ్చారు. బ్యాటింగ్లో Kohli, Salt, Jitesh and captain Patidar బాగా రాణించాడని చెప్పాలి. ఇంకా బౌలింగ్ విషయానికి వస్తే భువి, హెజిల్వుడ్, కృణాల్, దయాల్, సుయాంష్ ఇలా ప్రతి బౌలర్ పర్ఫార్మెన్స్ చేశాడు. కాబట్టి ఈసారి కప్పు నమ్దు అన్నారు. వీళ్ళకి బాగా కలిసి వచ్చిన విషయం ఏంటంటే ఫస్ట్ డౌన్లో పొజిషన్ చాలా వీక్ అనిపించిన బ్యాట్తో వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. పడికల్, అతని ఇంజురీ తర్వాత వచ్చిన మయాంక్ కూడా చాలా బాగా ఆడాడు. ఓవరాల్గా కప్పు కొట్టేశారు. కానీ సంతోషంలో ఫ్యాన్స్ చేసిన హడావిడికి పదకొండు మంది ప్రాణాలు బలికొంది. ఇది కూడా మార్కెటింగ్ టీం సరిగ్గా ప్లాన్ చేసుకుంటే బాగుండేది.
ఇది ఈరోజు ప్రతి టీం ఈ ఐపీఎల్ ద్వారా ఏం సాధించారు, ఏం కోల్పోయారని చెప్తా చెప్పాలి. మళ్ళీ కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.